ఉన్నారు కాబట్టి మీరు చేసిన చేతులు వచ్చి నమస్కరిస్తా ఉన్నాం గత తొంభై సంవత్సరాల నుంచి మనం ఏదైతే పని లేకుండా చేసి అంటే పని లేదు పిల్లలు చదువుకున్న వాళ్ళకి జాబ్స్ లేవు ఏదైనా భూమి చేసుకుందామంటే కనీసం పెన్షన్ ఇవ్వలేదు కొత్తది వరకు ఒక తెల్ల కాడు ఇవ్వలేదు ఒక ఇల్లు కట్టివలేదు ఒక పిల్లలకు నౌకరీ దొరకలేదు మరి ఎందుకొరకు ఇన్ని ధరలు పెంచి మన మీద ఇంత బాకిలు తెచ్చిపెట్టి మరి దేని కొరకు అంటున్నాను కేసీఆర్ మళ్ళీ ఏం ముఖం పెట్టుకొని మన ప్రజల ముందుకు వస్తా ఉన్నాడు అని ఆయనకి ఎంత ధైర్యమని నేను ఒకటే చెప్తా ఉన్నాను యువకులకు కానీ రైతులకు కానీ మహిళలకు కానీ ఎవరన్నా దద్దమ్మలు పని చేయని వాళ్ళు కొడితే కానీ ఇంకా ఎవరు వచ్చినా ప్రజలకు ఏదైతే చెప్పినామో దాని భూములు ఇస్తామని ఉన్న భూములు చేసుకుందామంటేనే నేను పెట్టి దానికి కూడా ఇబ్బంది పెట్టి ఈ విధంగా ఎన్ని చేయాలో ముఖ్యమంత్రి పైసలకు కానీ సెక్యుల గారి పైసలకు కానీ ఆశ ఆశపడి ఈ గ్రామాల్లో ఇంకా తిరుగుతా ఉన్నారు చెప్తా ఉన్నారు వాళ్ళకు అడుగుతా ఉన్నాను నేను మీరు తొమ్మిదేళ్ళ తొమ్మిది సంవత్సరాల నుంచి ఏమి చేసిందని నేను మా ప్రజలకు మళ్ళీ మీరు ఓట్లు అడుగుతా ఉన్నారు అడుగుతాను వాళ్ళకు బుద్ధి లేదు మనమైతే బాగా ఆలోచించి మళ్ళా ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బందులు రాకుండా నా మహిళలకు కానీ యువకులు కానీ చదువుకున్న విద్యార్థులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కాకుండా అన్ని విధాలుగా సౌకర్యం చేసుకోవడానికి మరి మొన్ననే మన సోనియా గాంధీ గారు వచ్చినప్పుడు ప్రణాళిక తయారు చేసుకున్నాం ఆరు సూత్రాలతో మీరందరూ బాగుండాలి పిల్లలు బాగుండాలి ఒక ప్రణాళిక తయారు చేస్తే ఆ ప్రణాళిక మరి మీ కొరకు మన పార్టీ వస్తే ఏం చేస్తుంది ఈ పుణ్యాత్తులు వచ్చినా కూడా పువ్వు గుర్తుల్లో కానీ గ్యాస్ సిలిండర్ అప్పుడు మనం ఉన్నప్పుడు నాలుగు వందలు ఉండే అంతేనా ఇప్పుడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది ఏళ్ళల్లో పన్నెండు అయిందంటే ఏమైందని ధరలు ఎందుకు అది వంట చేయండి ఎవరికి కాలు చేతులు అనేది ఇంట్లోకి వెళ్ళే అవసరం లేదు అటువంటి దాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా అదే రేటు ఉంచకుండా మరి పన్నెండు వేలు పన్నెండు వందలు చేస్తే ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కేవలం ఐదు వందలకి ఇస్తాం ఎన్ని ఐదు వందలకి ఇద్దాం ఇక్కడ ఒక్క పెన్షన్ కొత్తదివని పాతవి కూడా ఎప్పుడో ఒకసారి ఇస్తా ఉన్నారు దాన్ని దృష్టిలో పెట్టుకొని రేపు మనం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మరి రెండు వేలని నాలుగు వేలు చేద్దాం ఎంత నాలుగు వేలు చేద్దాం అదే విధంగా మీ అత్తకు నాలుగు వేలు కోటలకు రెండు వేలన్నర ఇది ఇద్దరికి కలిసి ఒక ఇంట్లో ఆరు వేల ఐదు వందలు ఇద్దాం ఎన్ని అర్థమైందా ఈ పుణ్యాత్తుల బస్ ఛార్జెస్ పెరిగింది ఆడోళ్ళకి ఇచ్చిన పైసలు ఇంట్లోకి సరిపోతలేవు గంటనే మూడు కష్టమై బస్సులు కూడా ఎక్కడి కొందరు పరిస్థితులు ఉన్నాయి దాన్ని ఆలోచించి తప్పనిసరిగా ఎక్కడ పోయినా మహిళలకు అందరికి బస్ ఫ్రీ పెట్టడం బస్ ఫ్రీ పెట్టినాం కాబట్టి మీరు ఎక్కడ పోయినా ఆడవాళ్ళందరికి బస్ ఫ్రీ అదేవిధంగా ఇక్కడ ఇల్లు ఎవరైనా కట్టిందా తొమ్మిదేళ్ల నుంచి ఒక్కటి కూడా రాలే రాలేదు నరికి ఎస్టీలకు లక్షలు అదే విధంగా ఉపాధా విభాజ పోతా ఎక్కడ అయితే వాళ్ళకు ఒకసారి వస్తలేదు వాళ్ళ నెలకి ఒకసారి వస్తుంది అంతేనా చూసి మనం వచ్చినా కూడా భారంగా సార్ ఇంకో పని చేసినందుకు ఏడాదికి సంవత్సరానికి పన్నెండు వేలు ఎక్కిస్తాం ఎంత పన్నెండు వేలు ఎక్కిస్తాం ఇది చేద్దాం ఏది భూమి లేదు పక్కనే ఉంది కదా ఇల్లు కేసీఆర్ సార్ కూర్చున్నారు ఈ హరీష్ రావు అందరూ నడుపుతున్నాం కదా కరెంటు కరెంటు అని కొడుక మరి కరెంట్ ఎందుకు వేస్తున్నా ఏది పని లేదు పని చేసిన దానికి పైసలు ఇచ్చేది లేదు ధరలు ఎంత మెచ్చేది ఇది మన ముఖ్యమంత్రుడు మనల్ని పాలించటోళ్ళకి ఇచ్చా కరెంటు బిల్ ఒక్క పైస కట్ట కరెంట్ బిల్ మాఫ్ చేస్తున్నాం కరెంట్ ఈ రైతు ప్లేస్ లో రైతు బంధు ఆ దరిద్రం పేరేట్టు తీసేసి రైతులకు భరోసా ఇస్తున్నాం సంవత్సరానికి పదిహేను వేలు ఇద్దాం ఎకరానికి విధంగా ఈ పుణ్యాత్ వచ్చినా అడ్డి అడ్డీ అడ్డి కడ్ అయి బ్యాంకులలో ఇంట్రెస్ట్ కట్టక ఇబ్బంది పడతా ఉన్నారు రైతులు రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామని అప్పుడు రెండు లక్షలు మాఫీ చేస్తామన్నాం తప్పనిసరిగా రెండు లక్షలు ఒకసారి మాఫీ చేస్తాం ఇచ్చిన పంటకు మీరు ఇబ్బందులు పడితే రైతు ఎక్కడ వ్యవసాయం మానేస్తారో అని మా కార్మికులకు పనిచేసే వాళ్ళ కష్టమైతుంది మాకు అందరికి కష్టమైతే తినే వాళ్ళ కాబట్టి మీ అందరిని కాపాడే బాధ్యత కాంగ్రెస్ పార్టీ పై ఉండదని ఆలోచించి మరి మీ అందరికీ ఇరవై రెండు వందల గవర్నమెంట్ ధర కాక కుంటాల్కు ఐదు వందల రూపాయలు ఎక్కిస్తా ఉన్నాం ఐదు నూరు ఎక్కిస్తా ఉన్నాం ఈడ ఎక్కిస్తే వాళ్ళ కూడా ఇస్తున్నాం ఛత్తీస్గఢ్ ఐదేళ్ల నుంచి మన కాంగ్రెస్ పార్టీ ఎక్కడైతే గవర్నమెంట్ ఉందో అక్కడ అంతటి ఇస్తా ఉన్నాం ఇక్కడ కూడా మనం వచ్చిన ఇక్కడ ఇస్తాం అస్తమ అదే విధపడతా ఉన్న వాళ్ళకు చిన్న కుటుంబాలు డబ్బులు లేక ఇబ్బంది పడ్డ వాళ్ళకు కూడా ఐదు లక్షల వరకు లోన్ ఇప్పించి అదంతా గవర్నమెంటే రేటు వడ్డీ కడుతుందని చెప్తూ ఏ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ అదేవిధంగా ఒక డెప్పులేదు అనుకునే వల్ల కళ్యాణ లక్ష్మి పైసలు ఇచ్చే కళ్యాణ లక్ష్మి సాధి మేము మనం ఉన్నప్పుడే ఇరవై ఐదు వేల స్టార్ట్ చేసినాం అప్పుడు డబ్బులు కింద ఇప్పుడు లక్షా ఇస్తా ఉన్నాడు దానికంటే ఎక్కువ ఇచ్చి మీ అందరి మీరు కళ్యాణ లక్ష్మి సాధిమ్మ వారికి ఇచ్చి మీ అందరినీ ఆదుకుంటామని చెప్తాం ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు జై హింద్ జయ కాదేశ్వరి